Good morning my dear students. Today we will do one activity to find out the poles of the magnet. ఒక disc magnet తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నేను నార్త్ పోల్కు దగ్గరగా తీసుకొస్తున్నాను. అట్రాక్షన్ జరిగింది కాబట్టి ఈ నార్త్ పోల్కు ఉన్నటువంటి డిఫరెంట్ పోల్ అనేది ఈ డిస్క్ మ్యాగ్నెట్ పైన ఉంది. అంటే నార్త్ పోల్కు డిఫరెంట్ పోల్ ఏంటి? South pole. అంటే ఇక్కడ డిస్క్ మ్యాగ్నెట్కు పై వైపున సౌత్ పోల్ ఉంటుంది, కింది వైపున నార్త్ పోల్ ఉంటుంది. నేను ఇక్కడ ఒక రింగ్ మ్యాగ్నెట్ తీసుకున్నాను. నార్త్ పోల్కు దగ్గరగా తీసుకొస్తే నార్త్ పోల్ దూరంగా వెళ్ళిపోయింది. నార్త్ పోల్ను అట్రాక్ట్ చేసింది పై భాగం. ఇక్కడ రింగ్ మ్యాగ్నెట్లో పై భాగాన నార్త్ పోల్ ఉంది, కింది భాగాన సౌత్ పోల్ ఉంది అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. నెక్స్ట్ నేను ఒక గుర్రపునాడ అయస్కాంతాన్ని తీసుకున్నాను. ఇక్కడ ఆకర్షిస్తుంది, ఇక్కడ సౌత్ పోల్ని అట్రాక్ట్ చేసింది. ఈ విధంగా మనం హార్షో మ్యాగ్నెట్కి సౌత్ పోల్ నార్త్ పోల్ను గుర్తించ.